ఏపీ ప్రజలకు గమనిక, అగ్నిమాపక NOC, no objection certificate కోసం ప్రత్యేక పోర్టల్ ప్రారంభం. సో మీరు చూసుకున్నట్లయితే అగ్నిమాపక నిరభ్యంతర పత్రాలు NOC కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు వీలుగా ప్రత్యేక పోర్టల్ను ముఖ్య అని మనకి అనిత గారు అయితే ప్రారంభించారు. విశాఖపట్నంలోని ఆమె నివాసంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రొవిజనల్ ఆక్యుపెన్సీ, రెన్యువల్ ఎన్ఓసీల కోసం సంబంధిత కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదని, www.fireservices.ap.gov.in అనే అఫీషియల్ వెబ్ పోర్టల్లోకి వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే చాలని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక సేవల చట్టం 1999, AP building rules, national building కోడ్కు అనుగుణంగా NOC జారీ చేస్తామని వివరించారు. తదనుగుణంగా పోర్టల్ను ఆధునీకరించి అందుబాటులో తెచ్చామన్నారు. ఏ స్థాయి భవనాలను ఏ హోదా కలిగిన అధికారులు తనిఖీ చేయాలో కూడా స్పష్టం చేస్తున్నట్లు చెప్పారు. ఈ పోర్టల్ను అందుబాటులోకి తెచ్చిన అగ్నిమాపక శాఖ డీజీ వెంకటరమణను మంత్రి అనిత అయితే అభినందించారు. G+2 అంతస్తులు లేదా 10 మీటర్ల ఎత్తు వరకు ఉన్న భవనాలను జిల్లా అగ్నిమాపక అధికారి స్థాయిలో, 4, 5 అంతస్తులు లేదా 5 నుంచి 15 మీటర్ల ఎత్తు వరకు ఉన్న భవనాలను ప్రాంతీయ అగ్నిమాపక అధికారి స్థాయిలో, 5 అంతస్తుల కంటే ఎక్కువ లేదా 15 మీటర్ల కంటే ఎక్కువ అంత ఎత్తున్న భవనాలను డైరెక్టర్ జనరల్ స్థాయిలో తనిఖీ చేస్తారు. ఎన్ఓసీల జారీ ప్రక్రియలో పారదర్శకత, జవాబుదారీతనం అయితే పెంచారనమాట. పౌరులు వారి ఫిర్యాదులు, సూచనలకు సంబంధించి కూడా కాల్ నెంబర్ అయితే మనం కాల్ చేయడానికి నెంబర్ అయితే ఇచ్చారు, దానికి కూడా ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా మెయిల్ కూడా ఇవ్వడం జరిగింది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వీటికైతే మీ కంప్లైంట్స్ ఉంటే చేసుకోవచ్చు దీనికి సంబంధించి. సో ఏది ఏమైనా మీరు NOC, ఫైర్ సర్టిఫికేట్ సంబంధించి NOC తీసుకోవాలంటే ఖచ్చితంగా ఈ పోర్టల్ అయితే మీరు లాగిన్ అయితే అవ్వాలన్నమాట. fireservices.ap.gov.in official వెబ్సైట్లో అయితే మీరు లాగిన్ అయ్యి అప్లై చేసుకోవాలి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.